అమరావతి రాజధాని పరిధిలో గొల్లపూడి నుండి చిన్నకాకాని వరకు వచ్చే ఈ బైపాస్ రోడ్డు చూస్తున్నాం. ప్రస్తుతం మనం చిన్నకాకాని గ్రామంలో ఉన్నాం. చిన్నకాకాని నేషనల్ హైవే ప్రక్కన మనం చూస్తున్నాం. ఇది హైవే రోడ్డు. ఈ రోడ్డు డైరెక్ట్గా అమరావతి రాజధాని గుండా వెళ్తుంది. ఇటు నుంచి ఎన్ఆర్ఐ మీదుగా నిడమర్రు, అటు నుంచి రాజధాని గ్రామాలు కలుపుకుంటూ కృష్ణానది మీద కొత్తగా బ్రిడ్జి నిర్మించారు. ఆ బ్రిడ్జి మీదుగా గొల్లపూడి వెళ్తుందన్నమాట. చూడండి, బైపాస్ హైవే రోడ్డు అంటే ఈ నేషనల్ హైవేకి బైపాస్గా నిర్మాణం చేశారు. విజయవాడ గుంటూరు మార్గంలో కనిపిస్తున్న నేషనల్ హైవేకి ప్రత్యామ్నాయంగా రాజధాని గ్రామాలను కలుపుతూ చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు వేసిన రోడ్డు అన్నమాట ఇది. ఇక్కడ చివరి దశకి చేరుకుంది. ఇక్కడ ఈ నేషనల్ హైవేకి చిన్నకాకానిలో ఈ బైపాస్కి లింకు కలుపుతారన్నమాట. తద్వారా ఇక్కడ వెంకటపాలెం నుంచి కాజ మీదుగా మరొక హైవే రోడ్డు కూడా వేస్తారని చెప్తున్నారు. కాజ నుండి మరొక రోడ్డు వస్తుందన్నమాట. కాజ గ్రామంలో నుంచి, చిన్నకాకాని గ్రామంలో నుంచి కాజ గ్రామంలో నుంచి మరొక రోడ్డు వేస్తారు త్వరలో. అంటే ఔటర్ రింగ్ రోడ్డు కోసం లింక్ రోడ్లు కలుపుతారు, రెండు రోడ్లు. ఇది ఈ గ్రామాల ప్రత్యేకత. అంటే భవిష్యత్తులో ఈ చిన్నకాకాని పెద్ద పట్టణంగా తయారయ్యే అవకాశం ఉందన్నమాట ఈ రోడ్ల వ్యవస్థలో. ఎందుకంటే ప్రస్తుతం నేషనల్ హైవే ఉంది, దీనికి తోడు ఈ బైపాస్ హైవే కూడా కలుస్తుంది. వీటికి తోడుగా కాజ నుండి నందివెలుగు వరకు ఒక లింక్ రోడ్డు వేస్తారు, 4 రోడ్లు ఉండే రహదారి. అది కూడా శాంక్షన్ చేస్తున్నారు. ఆ రోడ్డు వేసినట్లయితే ఓఆర్ఆర్కి లింక్ కలుపుతారనమాట అమరావతి మీదుగా. అంటే ఔటర్ రింగ్ రోడ్డు అంటారు. ఔటర్ రింగ్ రోడ్డు కోసం ఈ చిన్నకాకాని, కాదా గ్రామాలు, నంబూరు, ఈ విధంగా నందివెలుగు, ఈ గ్రామాలన్నింటినీ కలుపుకుంటూ వెళ్తుంది ఓఆర్ఆర్. దానికి అనుబంధంగా ఉంటుందన్నమాట ఇప్పుడు ఈ బైపాస్ హైవే. ఈ బైపాస్ హైవే వల్ల విజయవాడ నగరంలోకి వెళ్లకుండానే డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. అంటే ఈ కాద నుంచి, ఈ చిన్నకాకా నుంచి డైరెక్ట్గా విజయవాడ వెలుపల నుంచి గొల్లపూడి మీదుగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా గన్నవరం నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. అంటే విజయవాడ వెలుపల నుంచి వెళ్ళే విజయవాడ వెస్ట్ బైపాస్ అని కూడా అంటారు. ఇది నేషనల్ హైవే. ఇది పూర్తి అయినట్లయితే రాజధాని వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. దాదాపుగా చాలా వరకు నిర్మాణం పూర్తి అయిపోయింది. అక్కడక్కడ లింక్ రోడ్లు కలుపుతున్నారు. కొన్ని సైడ్ కాలువలు, ఇలాంటి వాటర్ సిస్టమ్ ఉండే ఈ రోడ్లు, ఇలాంటి ఎంట్రన్స్ కలుపుతున్నారు. దాదాపుగా అన్ని రోడ్లు పూర్తి అని చెప్తున్నారు. వచ్చే 2-3 నెలల్లో ఈ రోడ్డుని ప్రారంభం చేయొచ్చు అని చెప్తున్నారు. అంటే విజయవాడ నుంచి అమరావతి వరకు వచ్చే విధంగా విజయవాడ కృష్ణానది మీద ప్రత్యేకంగా బ్రిడ్జిని నిర్మించారు కదా, ఆ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు వచ్చే 2 నెలల్లో. అంటే వెంకటపాలెం వరకు, విజయవాడ నుంచి వెంకటపాలెం వరకు రాజధానిలో వెళ్ళేందుకు అనువుగా ఆ రోడ్డుని వదులుతారని చెప్తున్నారు. ఇక్కడ కూడా కొన్ని పనులు పూర్తి కావాల్సి ఉంది. ఇక్కడ నేషనల్ హైవేకి ఈ బైపాస్ నేషనల్ హైవే లింకు కలుస్తుంది చూడండి. అటుగా గుంటూరు నుంచి విజయవాడగా వెళ్ళే నేషనల్ హైవే అనమాట, స్పీడ్ హైవే. 6 రోడ్ల రహదారి. ఇప్పుడు మనం చూస్తుంది కూడా 6 రోడ్ల రహదారి అనమాట. ఇది దాదాపుగా 3 రోడ్లు వెళ్తూ ఉంటాయి, 3 రోడ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. 6 రోడ్ల జాతీయ రహదారి. ఈ హైవే గ్రామాల కోసం, అమరావతి రాజధానిలో ఉన్న గ్రామాల కోసం ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో వర్తక వాణిజ్యాలకి ఏదైనా ఇతర ప్రాంతాలకు వెళ్ళాలంటే ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండే విధంగా ఈ రోడ్డు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే విజయవాడ నగరం నుంచి వెళ్ళినట్లయితే చాలా ట్రాఫిక్ కష్టాలు ఎదుర్కొంటున్నామని చాలా కాలం నుంచి ప్రయాణికులు విజ్ఞప్తి చేసిన మీదట ఈ విధంగా అమరావతి రాజధాని గుండా వెళ్ళటం వల్ల సమయం కలిసి వస్తుంది, ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ కష్టాలు ఉండవని చెప్తున్నారు. దాదాపుగా గతంలో వారధి దగ్గర కూడా ట్రాఫిక్ జామ్ అయ్యేది, ప్రస్తుతం ఇప్పుడు కూడా అవుతుంది. వారధి నిర్మాణం చేయకముందు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయ్యేది. ప్రస్తుతం వారధి వైపుగా వచ్చే వాహనాలు ఎక్కువగా ఉండటం వల్ల, ఎక్కడ కూడా రద్దీ పెరగడం వల్ల ఈ బైపాసు చేపట్టారనమాట. ఈ బైపాస్ నిర్మాణం చేపట్టారు. ఈ విధంగా భవిష్యత్తులో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండే విధంగా ఇది నిర్మాణం చేస్తున్నారు. వెంకటపాలెంలో ప్రత్యేకంగా టోల్గేట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వెంకటపాలెం నుంచి రాజధానికి త్వరగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. విజయవాడ కృష్ణానది మీదుగా వెళ్ళిపోవచ్చు.